డిసెంబర్ 28వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఒక ఐదు మండీల వేలంపాటలు పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దీని తర్వాత ధర ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు 300 నుంచి 350, 400, 450, 500 వరకు పలికాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు ఉంటాయి. మూడో రకం కాయలు 600 నుంచి ప్రారంభమై 650, 700, 750 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 800 నుంచి ప్రారంభమై 850, 900, 950, 1000 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 1050 రూపాయల నుంచి ప్రారంభమై 1100, 1150, 1200 వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఒక లాటు 1220 రూపాయలు టాప్ రేట్ పడింది. 1220 రూపీస్, 1220 రూపాయ. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.